హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నానండి. కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నాను. కళాయి హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకోవాలండి. ఇవి ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి ఇందులో వేస్తున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలి. అంటే ఎండుమిర్చి బాగుంటుందండి, అది గ్రీను ఇది గ్రీన్ అయితే బాగుంటుంది అనేసి ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చితో ఒక టేస్ట్, ఎండుమిర్చితో ఒక టేస్ట్ అండి.
మిరపకాయలు ఫ్రై అయిపోయాయండి. రెండు స్పూన్లు ధనియాలు వేస్తున్నాను, ఒక స్పూను జీలకర్ర. వీటిని కూడా మంచిగా అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. చూడండి వేగిపోయాయి, ఎలా సౌండ్ వస్తుందో. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లార్ చల్లార్చుకోవాలండి.
ఆయిల్ వేసుకున్నాం. ఒక కట్ట పుదీనా అండి.
దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. గ్రీన్ అంతా పోయి చక్కగా ముడుచుకునే వరకు ఫ్రై చేసుకోవాలి.
అంటే వన్ మంత్ టూ మంత్స్ అయినా నిల్వ ఉంటుందండి. అందులో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చింతపండు అండి కడిగి వేస్తూ కడిగి వేస్తున్నాను. మిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి.
ఇవి చల్లారిపోయాయండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకున్నాం.
పెరుగు, సాల్ట్
ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వీటిని మిక్సీ పడదాం.
వేసానండి మిక్సీ. ఇందులో పుదీనా వేసుకోవాలి, ఫ్రై చేసుకుంది.
గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ వేయకూడదండి. ఒకవేళ అది మిక్సీ అవ్వకపోతే మళ్ళీ ఒకసారి స్పూన్తో తిప్పుతూ మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేస్తే నిల్వ ఉండదు.
ఇదే కళాయిలో తాలింపుకి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి, వెల్లుల్లి మంచి దోరగా వేయించుకోవాలండి. కరివేపాకు, ఈ పచ్చడి ఇందులో వేసేసుకుందాం. మంచి అరోమా వస్తుంది.
మీకు ఇంకొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోండి. పోపులో కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్లో మంచి మిక్స్ చేసుకోవాలండి. ఒక్క చుక్క కూడా నీళ్ళు తగలలేదండి, కాబట్టి మనకి వన్ మంత్ అయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ట్రై చేయండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, బాయ్.